హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేడ‌రం సమ్మక్క సారక్క జాతరకి అయితే వెళ్తున్నాము ఫ్యామిలీతో. ఇంటి ముందు అయితే మా మామయ్య కొబ్బరికాయ కొడుతున్నాడు. ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యాము. వాళ్ళ డాడీ అయితే ఎత్తుకున్నాడు విరాట్ని. ఇంటి పక్క వాళ్ళకైతే బాయ్ చెప్తున్నాడు. బస్సు అయితే వచ్చేసింది. మా మామయ్య కొబ్బరికాయ కొడుతున్నాడు బస్సు దగ్గర. విరాట్ వాళ్ళ డాడీ అయితే బస్సు ఎక్కుతున్నారు. మా పిన్ని వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, టూ ఫ్యామిలీస్ కలిసి మేడారం జాతరకైతే వెళ్తున్నాము. పెద్దపల్లి రూట్ నుండి అయితే స్టార్ట్ అయ్యాము. చూడండి, ఎర్లీ మార్నింగ్ మేడారం అయితే చేరుకున్నాము. ఇక్కడ విరాట్కి గుండు తీపిద్దామని, దేవునికి సమర్పిద్దామని గుండు తీయడానికి అయితే కూర్చున్నారు. చూడండి ఫ్రెండ్స్, మా విరాట్ అయితే కోతిలాగా కూర్చున్నాడు సైలెంట్గా. అక్కడ పిల్లలందరూ ఏడుస్తున్నారు, కానీ మా విరాట్ అయితే ఏమాత్రం కూడా ఏడవలేడు. సైలెంట్గా కూర్చున్నాడు వాళ్ళ డాడీ దగ్గర. పిన్ని వాళ్ళ పాపనైతే చాలా ఏడిచింది. అక్కడ ఉన్న పిల్లలందరూ ఏడ్చారు, కానీ విరాట్ అయితే సైలెంట్గా కూర్చున్నాడు, కొంచెం కూడా ఏడవలేడు. ఏమాత్రం భయం లేదు విరాట్కి అయితే. గుండు అయితే అయిపోయింది ఫైనల్గా. ఇది జంపన్న వాగు దగ్గరికి అయితే వచ్చాము. ఇది జంపన్న వాగు అంటారు. ఇక్కడ స్నానం చేసి దర్శనానికి అయితే వెళ్దామని వచ్చాము. చూడండి అక్కడ ఎంతమంది జనాలు ఉన్నారు. ఇంకా జాతర అయితే స్టార్ట్ కాలేదు, ముందే వచ్చాము మేము. అక్కడ స్నానం చేసి సమ్మక్క సారక్క గద్దెల వద్దకైతే వచ్చాము. జనాలు అయితే చాలా బాగా మంది ఉన్నారు. ఇది సర్కిల్. గిరిజన ప్రజల, గిరిజనుల నృత్యాలు అన్నట్టు ఇవి. వాళ్ళ సాంప్రదాయాలు బొమ్మల్లాగా కనిపిస్తున్నాయి. కోయవారి నృత్యాలు.
నైట్ అయిపోయింది. సమ్మక్క సారక్క దర్శనానికి అయితే ఫుల్ మంది ఉన్నారు. ఈ సమ్మక్క సారక్క గద్దెలు దర్శనం అయితే చేసుకున్నాము. జాతర కాకముందే ఫుల్ మంది ఉన్నారు. సమ్మక్క సారక్క గద్దెల చుట్టూ అయితే ఈ తోరణాలు అనేవి ఉంటాయి. చాలా అందంగానైతే ఉన్నాయి. ఫైనల్గానైతే దర్శనం కంప్లీట్ అయింది. మా పిన్ని మా బాబాయ్ అయితే వంట చేస్తున్నారు. తినేసి నైట్కి ఇక్కడనే ఉండి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుతాము.